షెబీ చీఫ్ మాధాబి పూరీ బుచ్ రాజీనామాకు డిమాండ్ చేస్తూ నేడు కాంగ్రెస్ నిరసనలు చేస్తోంది. అదానీ వ్యవహారంపై బీపీసీకి జేపీసీకి డిమాండ్ చేస్తూ ఈడీ ఆఫీస్ వద్ద కాంగ్రెస్ నిరసనలకు పిలుపునిచ్చింది. కాసేపట్లో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు గన్ పార్క్ వద్ద సమావేశం కానున్నారు.
సర్వే నంబర్ 645/A 2 ఎకరాల 18 గుంటల భూమిని కొనుగోలు చేశాడు. ఎప్పుడు కొనుగోలు చేశాడంటే 2012వ సంవత్సరంలో కొనుగోలు చేశాడు. అట్లాగే 2023 అఫిడవిట్లో చూసినట్టయితే జన్వాడలో సర్వే నంబర్ 301, 301/6లో 3 ఎకరాల 2 గుంటల భూమిని 2019లో కొనుగోలు చేసినట్టు ఆయన ఈ వీటిలో రాసుకున్నాడు. ఈ సందర్భంగా మీ అందరి ద్వారా, మీడియా ద్వారా ఒకటే మేము సవాలు చేస్తా ఉన్నాం. ఆ భూమి నీదా అవునా కాదా స్పష్టంగా ప్రజలకు తెలియజెప్పాలి. ఇవాళ ఈ అఫిడవిట్లలో ఉన్నటువంటి ల్యాండ్ మీ భార్య పేరు మీద ఉంది, మీ కొడుకు పేరు మీద ఉంది, నీ పేరు మీద ఉంది. నువ్వే స్వయంగా అఫిడవిట్లలో ఇవాళ రాసి పంపించావు నువ్వు. ఒకవేళ ఇదే తప్పైతే, నువ్వు చెప్పింది తప్పైతే ఇక్కడికి వచ్చి ముక్కు నాలుక రాయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. అంతేకాకుండా కేటీఆర్ గారికి ఒకటే సవాల్ ఏంటంటే, అనేక మంది త్యాగాల ఫలితమే తెలంగాణ రాష్ట్రం వచ్చింది కాబట్టి నువ్వు లేదంటున్న భూమిని నువ్వు నిన్న చెప్పావు, నా భూమి కాదు మా మిత్రుడి భూమి, మిత్రుడి ఫామ్ హౌస్ అది, నేనే దగ్గరుండి కూలగొట్టిస్తా అని చెప్పేసి. నువ్వు కూలగొట్టిస్తావో కూలగొట్టివో కానీ నేను పేపర్ల మీద సంతకాలు పెట్టి పంపిస్తాను, అమరవీరుల కుటుంబానికి ఆ భూమిని ఇద్దామని చెప్పేసి వాళ్ళ నేను సవాలు విసురుతా ఉన్నాను. దానికి సిద్ధమా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఒకవేళ నువ్వు తప్పులు చెప్పినట్టయితే వచ్చి ఇక్కడ ముక్కు నేలకు రాయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇది ఈవేళ కాంగ్రెస్ పార్టీ ధర్నాకు పిలుపునిచ్చింది. అంటే దేశవ్యాప్తంగా ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఈడీ ఆఫీస్ దగ్గర ధర్నా చేసేదానికి మొత్తం కూడా సమాయత్తమవుతుంది. ఈ ధర్నా కార్యక్రమంలో ముఖ్యమంత్రితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరూ కూడా పాల్గొంటారు. ఆదాని సంస్థ, ఆదానికి సంబంధించిన షేర్లు అమాంతంగా పెరగడానికి దాని వెనక సెబీ చీఫ్ మాధవి హస్తం ఉండాది. ఆమె ఆయాచితంగా లబ్ధి పొందే ఈ కృత్రిమంగా షేర్లు ధరలు పెంచేదానికి దోహదపడ్డారని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. దీనికి సంబంధించి జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేయమని చెప్పేసి పార్లమెంటులో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము ముందుకు రాలేదు, చొరవ చూపలేదు. అదేవిధంగా సెబీ చీఫ్ ఎవరైతే మాధవి ఉన్నదో ఆమెను రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఈ రెండింటికి కూడా ఆరోపణలు ఎదుర్కొన్న మాధవి రాజీనామా చేసేదానికి ముందుకు రాకపోవడం, అదేవిధంగా ఏదైతే జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసేదానికి కేంద్రం కూడా ముందుకు రాకపోవడం, ఈ రెండింటిని నిరసిస్తూ ఈవేళ కాంగ్రెస్ పార్టీ ఈడీ కార్యాలయం వద్ద ఆందోళన చేయాలని చెప్పి నిర్ణయించింది. ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాలలో ఆయా రాష్ట్రాల పిసిసి అధ్యక్షుల నేతృత్వంలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ కూడా హైదరాబాద్లో కూడా ఈ ఆందోళన కార్యక్రమం, నిరసన కార్యక్రమము కొనసాగనుంది. 10:30 11 మధ్యలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి గన్ పార్క్ దగ్గరికి వస్తారు. గన్ పార్క్ దగ్గర మొత్తం కూడా కాంగ్రెస్ నాయకులందరూ, మంత్రులు అందరూ కూడా సమావేశమై ఇక్కడి నుంచి ర్యాలీగా ఈడీ ఆఫీస్ దగ్గరికి వెళ్తారు. ఈడీ ఆఫీస్ దగ్గర దాదాపు గంట 2 గంటల పాటు నిరసన కొనసాగించే అవకాశం ఉండాది. ఈ సందర్భంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం జాయింట్ పార్లమెంటరీ కమిషన్ వేసేదానికి ముందుకు రాలేదో దానిని కూడా డిమాండ్ చేసే అవకాశం ఉండాది. అదేవిధంగా సెబీ చీఫ్ మాధవిని కూడా రాజీనామా చేయాలని డిమాండ్ చేసే అవకాశం ఉండాది. అందువల్ల వీటన్నిటిని కూడా నిరసన వ్యక్తం చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసేందుకు ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగానే ఇదంతా చేస్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. మరికొద్దిసేపట్లో ఇక్కడ గన్ పార్క్ దగ్గర మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా ఇక్కడికి చేరుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నాము, ఇప్పటికే దాదాపు చాలా వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. వి హనుమంతరావుతో పాటు మిగిలిన నాయకులు కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. మరికొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు కూడా ఇక్కడ చేరుకునే అవకాశం ఉండాది. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఇక్కడికి చేరుకుంటారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఒక చోట సమావేశమై ఇక్కడి నుంచి ర్యాలీగా ఈడీ ఆఫీస్ వరకు కొనసాగుతుంది. ఆ ర్యాలీ అక్కడ ఈడీ ఆఫీస్ ఎదురుగా అంతా కూడా కొంత దాదాపు ఒక 2 గంటల పాటు నిరసన వ్యక్తం చేసే అవకాశం ఉండదని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. Over to studio.